అందరికీ నమస్తే. మేము గత ఐదు రోజుల నుంచి ఈ వరద ముంపు ప్రాంతాల్లో ఆహార పదార్థాలు గాని, నిత్యావసర సరుకులు గాని, మంచినీళ్లు గాని, భోజనం దగ్గర నుంచి కొవ్వొత్తులు, దోమలకి సంబంధించిన పుల్లలు అన్నింటినీ కూడా రోజుకి వెయ్యి మందికి సప్లై చేస్తున్నాం. ఈ రోజు ఇంతవరకు ఉదయం నుంచి ఇంతవరకు కూడా రాజీవ్ నగర్ కంటక ప్రాంతాలలో వరద పెరిగినా గాని ఒక్కటంటే ఒక్క పొట్లం భోజనం లోపల జనాలకు వెళ్ళలేదు. కరెంటు మాత్రం రోడ్డు పక్కన ఉన్న వీధి లైట్లకి కొన్ని ప్రాంతాలకు మాత్రం ఇచ్చారు కానీ లోపల లోతట్టు ప్రాంతాలకి భోజనం, మంచినీళ్లు, సరుకులు గాని ఏమి ఒక క్యాండిల్ కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు ముంపు ప్రాంతంలో ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు పంపిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు ఒక్క బియ్యపు గింజ గాని ఇక్కడికి రాలా. కారణం ప్రభుత్వం యొక్క వైఫల్యం క్లియర్ గా కనపడుతుంది. డిస్ట్రిబ్యూట్ చేయడానికి వ్యవస్థ లేదు. ఒక ట్రాక్టర్ కి ఒక కానిస్టేబుల్ ని, ఒక విఆర్ఓని పెట్టి, ఆ వార్డు విఆర్ఓని పెట్టి పంపిస్తున్నారు. ఎవరు సప్లై చేయాలి? ఎవరు ఇవ్వాలి? ఎవరికి తోచినంత వాళ్ళు తీసుకెళ్తున్నారు, దాచుకునే వాళ్ళు దాచుకున్నారు తప్ప మిగతా వాళ్ళకి అందట్లేదు. నిన్న హుటాహుటిన ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఇక్కడ విధి ఏ రోడ్డు ఉంటే ఆ రోడ్డు దగ్గర పెట్టి వార్డుకి వంద మందిని పెట్టి వంద లారీలు అయితే పెట్టిచ్చారు. కానీ అది ఏమైందో ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, చివరి దాకా వెళ్ళట్ల. ఈ రోజు మేము ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నర పది అవుతున్నా కానీ ఇప్పుడు చివరింటి వరకు వెళ్లి వాళ్ళకి బియ్యము, కందిపప్పు, మంచినూనె, దోమల పుల్లలు, కొవ్వొత్తులు, అగ్గిపెట్లు, కొన్ని బట్టలు ఇచ్చి మరి ఇప్పుడు వస్తున్నాం. ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? ప్రభుత్వం చేతుల్లో ఇంత యంత్రాంగం ఉంది, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఏ ఎందుకు చేయలేకపోతుంది? అసలు వరద ఎందుకు పెరిగింది? తగ్గిన వరద ఎందుకు పెరిగింది? వర్షాలు తగ్గినాయి. వర్షాలు తగ్గి వారం రోజులైంది. ఒక్క వర్షానికి పడితే ఇంత వరద వస్తుందా విజయవాడలో? అలా అయితే ప్రతి సంవత్సరం వరద రావాలి కదా. రాత్రి పడ్డ వర్షం ఎంత, ఎన్ని సెంటీమీటర్లు పడింది? ఈ వరద వస్తుందా? పైన బుడమేరికి గండ్లు కొట్టి వరదని కిందకి దిగుదించి మునిగారుగా అని చెప్పేసి వాళ్ళ తిప్పలు వాళ్లే పడతారు అని చెప్పి వదిలేశారు.